Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు ఫైవ్ థౌసండ్ తక్కువ. ఈ ఆఫర్ జనవరి ఒకటి వరకు మాత్రమే.
రోరింగ్ డైనోసార్ రోరింగ్ అక్కడ
Salaar ఉందన్నా, హిమాలయాలో ఉన్న చలి మేము చూసాము. Salaar సినిమా మామూలుగా లేదు. ఇప్పటి వరకే డైనాసర్ ఎంట్రీ చూసాము, తర్వాత వారు ఉంటుంది.
వారు ఉంటది.
దీని అమ్మ జీవితం పోతే పోయిందన్న జీవితం. Salaar చూసి చనిపోయామంత హ్యాపీగా ఉందన్న సినిమా, మామూలుగా లేదు అసలు.
ఏ
దాని అమ్మ పడవ అలా పట్టుకుంటాడన్న ఐరన్
గజ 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 షేక్ ఆడుతుంది చాలు.
వణికిపోతే షేకు. ఏం మైండ్లో ఏం అనిపించి వినిపించట్లే. Prabhas అని ఉన్నాడు స్క్రీన్ మీద, స్క్రీన్ సరిపోట్లే, పెద్దది పెంచండి. థియేటర్ యజమానులకి
బీజిఎం మాత్రం సూపర్ అన్న, బీజిఎం సూపర్.
థియేటర్ యజమానులకి ఒకటే కోరిక, స్క్రీన్ పెంచండి, సరిపోట్లా. దీని అమ్మ జీవితం సరిపోట్లా, స్క్రీన్ పెంచండి. ఓపెన్ హార్ట్ మామూలుగా లేదు. నేను నెల్లూరు నుంచి వచ్చానన్నా. ఈరోజు ఒంటి గంట షో ఉందని చెప్పి టూ డేస్ ముందే బిఫోర్ ఇక్కడికి వచ్చాను. లైకీగా టికెట్ దొరికింది. మా నరేంద్ర అన్న టికెట్ ఇప్పించాడు. చాలా హ్యాపీ అన్న. చాలన్న,
జై రెబలిజం.
దేవుడికి మొక్కుతున్నాను, చాలన్న. నేను రేపు ఉదయాన్నే ఏడింటికి ట్రైన్ ఉందన్న, నెల్లూరుకి వెళ్ళిపోతా వెళ్ళిపోతా చాలు. Salaar సినిమా చూశాను చాలు. రేపు ఉదయం వెళ్ళిపోతా నెల్లూరుకి, నెల్లూరుకి వెళ్ళిపోతా. ఏముందన్న సినిమా అన్న, ఇప్పటి వరకు చూస్తుంది ఎంట్రీ వరకే. ఇప్పుడు వారు స్టార్ట్ అవుతుంది. ఈ గుండె తట్టుకుంటుందిలే తెలియదు, నా వల్ల కావట్లా. నాకేమైనా అయితే మా నెల్లూరు, మీరే కొంచెం హెల్ప్ చేయండి అన్న. మాటలు సరిపోవట్లేదన్నా. Blockbuster, industry record, all time record ఇవన్నీ పక్కన తీసి దీంట్లో వేయండి, దీంట్లో వేయండి. Blockbuster, all time record ఇంకేముంటాయి కదా అని దీంట్లో వేయండి.
అన్నా రికార్డులు కాదు అన్నా, రికార్డులు కాదు అన్నా.
ఇవన్నీ దో పక్కనే పోతాయి.
First half first half first first half మీరు ఉన్నారు అన్నా, ఫస్ట్ హాఫ్ మీరు ఉన్నారు, సెకండ్ హాఫ్ పైకి వస్తారు మీరు అందరు నలుగురు పైకి వస్తారు.
Salaar ఉందన్నా మా వణికే వణికే.
ఫస్ట్ హాఫ్ అయిపోయింది, సెకండ్ హాఫ్ పైకి వస్తారు.
వేరే లెవెల్. ఊరమాస్ ఊరమాస్ ఫైవ్ స్టార్ ఇస్తా నేనైతే. మొత్తం రికార్డులు బ్రేక్ అయితే బాహుబలి రికార్డే బ్రేక్ చేస్తాడు. ఓ థర్టీన్ హండ్రెడ్ కోర్స్ వస్తాయి. థర్టీన్ హండ్రెడ్ కోర్స్ అయితే పక్కా, thirteen to fifteen.
Baahubali లేచిపోద్ది.
Part two part two ఇంకా వేరే లెవెల్. ఇది ఇంకా స్టోరీ ఇప్పుడు ఇప్పుడు క్రియేట్ చేస్తాడు, అందులో మొత్తం చూపిస్తాడు, ఇంకా మొత్తం చూపిస్తాడు అందులో. కాన్సెప్ట్ అయితే ఫ్రెండ్షిప్ గురించే, మొత్తం ఫ్రెండ్షిప్ గురించే తీసిండు. ఇంకా నెక్స్ట్ Salaar పార్ట్ టూలో మాత్రం ఊర మాస్ ఉంటుంది. ఇంకా సస్పెన్స్ అనేది ఇప్పుడు మనం చెప్పకూడదు ఇంకా. ఓకే, జై రమణ.
ఏమన్నా మూవీ చాలా బాగుంది అన్న. Prabhas ని ఎంత వాడాలో ఎంత పెండాలో మరి ఇంతకన్నా ఎవరు ఏ రేటు తీయలేడన్న, అంత అద్భుతంగా తీసే. Hats off to I mean like Prashanth Neel. Acting మా full mass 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 mass, ఇంకేం లేదు. ఏమన్నా మైనస్ అంటే స్టోరీ అలా వెళ్ళిపోతుంది సెకండ్ హాఫ్ అంత అంత ఒక ఒక కథలా వెళ్ళిపోతుంది అనమాట, ఒక చందమామ కథలా వెళ్ళిపోతుంది అలా ఫైన్ అని చెప్తారు. But first Shruthi Hassan nothing is nothing nothing just two three dance లేదు, ఫైట్ లేదు, కామెడీ లేదు. సినిమా అంతా mass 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 nothing in ఇండియాలో ఎవరు చూపించారండి మొత్తం. రేటింగ్ రేటింగ్ పక్క రేటింగ్ పక్కన పెట్టండి, ఎంత మాస్ చూపించినా సరే ఎక్కడ మనకి ఇష్టం రెండున్నర గంటలు అంత ప్రతి మాస్ ఎలిమెంట్ అలా చూడాలనిపిస్తుంది అన్నమాట అంతే. ఎక్కడ పాట లేదు, ఫైట్ పాటలు ఏం లేదు, no entertainment, only mass mass mass. ఎంత పెండాలో పిండారు Prashanth Neel, ఎంత అసలు హ్యాట్సాప్, అసలు హ్యాట్సాప్ ఓన్లీ డైరెక్టర్ అంతే అంతే అంతే. మాస్ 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 అద్భుతంగా తీశాడు.
Salaar దెబ్బ దుమ్కి అబ్బా
సెకండ్ హాఫ్ గుద్ద రెబల్
సలార్తో సవాల్ లేగితే.
Movie best, fantastic movie, five out of five rating.
అన్నా ఇప్పుడే విషయాల Salaar సినిమా వేరే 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 లెవెల్ అసలు. Prashanth director hats off sir. చాలా రోజుల తర్వాత అసలు Prabhas ని చూపించడం అన్న బాడీ, ఆ రక్తము, ఆ పర్సనాలిటీ సూపర్ అన్న అసలు.
Blockbuster movie world wise world wise ఎరుపెక్కిపోయింది ఇక్కడ Salaar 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 Salaar. రేపు పొద్దున రెండు వేల కోట్లు ఇండియన్ ఇండియన్ సినిమా మళ్ళీ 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 చెప్పుకున్న సినిమా. Prabhas కటౌట్ కటౌట్ ఇవాళ ఇవాళ వాడిండు Prabhas. Hats off to Prashanth Neel, hats off hats off sir. మళ్ళీ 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 వెయిట్ చేస్తున్నాం పార్ట్ సెకండ్ కోసం. సినిమా అంటే సినిమా భయ్యా, పాటలైనా బాబా బీజిఎం అన్న ఎక్స్ట్రాడినరీ భయ్యా సినిమా. ప్రతి ఒక్క మీడియా వాళ్ళు అన్న వాళ్ళకి అందరికీ చెప్తున్నా, తప్పుడు రివ్యూలు రాయొద్దన్న. సినిమా చూసి చెప్తున్నా నేను, సినిమా చూసి చెప్తున్నా నేను సినిమా చూసి చెప్తున్నా. ఇప్పుడు వచ్చి ఒకటే సినిమా చూసి చెప్తున్నా, తప్పుడు రివ్యూలు రాయకండి అన్న, ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్. ఇప్పటి వరకు Prabhas కోసం ఏ నా కొడుకు ఏ నా కొడుకు ఎవడన్నా తప్పు రివ్యూ రాసినా అన్న ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్ అన్న. Prabhas is a world wise content hero, content cutout hero, cutout cutout భయ్యా. నాకు ఆ హీరో కట్అవుట్ కట్అవుట్. ప్రతి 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 పాట కూడా భయ్యా మాలాగా మాలాగా ఎవరు వాడలేరు.
Prabhas Prabhas సెకండ్ సెకండ్ హాఫ్ లో ఫస్ట్ హాఫ్ అంతా ఏముండదు, సెకండ్ హాఫ్ లో Prabhas వస్తాడు, దీని అమ్మ స్క్రీన్లు తగలబెట్టేస్తారు. మేము వన్ ఓ క్లాక్ పోయినా మేము నిద్రమబ్బులు ఉన్నాం, కానీ ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ రేపు మార్నింగ్ Prabhas స్క్రీన్ మీద కనిపించే స్క్రీన్ తగలబెట్టేస్తారు. ఏంది అసలు Prabhas ను ఈ రేంజ్ లో దీని అమ్మ ఎవరు వాడుకోలేదు. ఆరు అడుగుల కటౌట్ నీ అమ్మ కంటెంట్ ఈ రేంజ్ నా కొడుకును.
ఈ Prabhas ని ఇంత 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 వైలెంట్ గా ఇంత ఎంగేజింగ్ గా ఎవరు వాడలేదు. యోగి సినిమాలో చూపించాడు వినాయక్, అది ఎక్కలేదు జనాలకి, అది రీమేక్. దీని అమ్మ Prashanth Neel గాడు వాడు షర్టు ఎత్తితే దీని అమ్మ నరాలు తెగిపోతున్నాయి మాకు. Prashanth Neel దీని Prabhas ఎలివేషన్ కోసం పుట్టినాడు. ఈ Prabhas తో ఈ రేంజ్ సినిమా తీసినా అంటే Prashanth Neel జస్ట్ ఇమాజిన్ ఇమాజిన్ ఒక ఎన్టీఆర్ తో ఏ రేంజ్ సినిమా తీస్తాడు ఇమాజిన్. Prabhas తో ఈ రేంజ్ సినిమా తీసినాడంటే దీని అమ్మ నరాలు తెగిపోతాయి భయ్యా. సెకండ్ హాఫ్ లో సెంటిమెంట్ పిచ్చ. Just Prabhas A feeling, I kindly request అంతే, ఒకటే డైలాగు, నర్రాలు తెగిపోతున్నాయి లోపల, మామూలుగా ఉండదు సినిమా. సెకండ్ హాఫ్ అసలు ఏం లేపినాడు భయ్యా. Prabhas ఏం మాట్లాడు, డైలాగులు ఉండవు ఏముండవు, జస్ట్ అట్లా ఎక్స్ప్రెషన్స్ అంతే. కలెక్షన్ దేవుడు దేవుడు చూసుకుంటాడు అంతే, ఈ దేవుడు ఆపలేడు దీన్ని. ఈ పీవీఆర్ ఐనాక్స్ అని బంద్ చేసి తెగిన కోట్లు కొల్లగొడుతున్నాడు వీడు. పొరపాటున వాళ్ళు రిలీజ్ చేస్తే తట్టుకోలేరు. సినిమా మాత్రం Prabhas second half, first half మీకు ఎక్కదు, సెకండ్ హాఫ్ మాత్రం Prabhas రేంజ్ ఏ రేంజ్ అనేది చూస్తారు మీరు. అసలు దీన్ని ఎవరు తట్టుకోలేరు భయ్యా. సెకండ్ హాఫ్ దీని అమ్మ అసలు అరాచకం. Shruthi Hassan ఫస్ట్ హాఫే ఎంత ఒక మదర్ సెంటిమెంట్, ఒక ట్రైబల్ ఫైట్ ఉంటుంది. సెకండ్ హాఫ్ లో Prabhas ఎంట్రన్స్ లో ఒక ట్రైబల్ ఫైట్. ఈ సింహాద్రి సినిమాలో కేరళ బ్యాక్గ్రౌండ్ బ్యాక్డ్రాప్ లో ఏ రేంజ్ ఫైట్ ఉంటుంది ఎన్టీఆర్ది. ఈ ఈ సినిమాలో ట్రైబల్ ఫైట్, నర్రాలు తెగిపోతుంది జనాలకి. దీని అమ్మ అసలు బా అరిపించినాడు భయ్యా. Prabhas ఇండియన్ సూపర్ స్టార్ పుట్టాడు ఈరోజు, ఇండియన్ సూపర్ స్టార్ ఈరోజు పుట్టాడు. Prabhas ఇన్ని రోజులు ఎన్ని సినిమాలు తీసినాడో తెలియదు కానీ ఈ సినిమాతో రీబర్త్ Prabhas కి. ఈ సినిమా తర్వాత Prabhas టచ్ చేయాలని కూడా దొరకడాడు. ఈ Prabhas కి రీబర్త్ ఈ సినిమా. Prabhas కంబ్యాక్ కంబ్యాక్ అని Prashanth Neel Prabhas కాంబినేషన్ లో ఎవరైతే ఏం ఎక్స్పెక్ట్ చేసినారో నువ్వు నూరు నూరు పర్సెంట్ పెట్టుకో, టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది సినిమాలో. ట్రోలర్స్ వాళ్ళు ట్రోల్ చేస్తూనే ఉంటారు. ప్రభా వాళ్ళు ట్రోల్ చేస్తేనే Prabhas fourth fourth thousand crore cinema తీస్తున్నాడు ఈడ. ఈ సినిమా తర్వాత Prabhas ట్రోల్ చేయడానికి మెటీరియల్ కూడా ఉండదు. Prabhas ఇండియన్స్ ఈరోజు డిసెంబర్ ట్వంటీ సెకండ్ గుర్తుపెట్టుకోండి, ఇండియన్ సూపర్ స్టార్ పుట్టినాడు ఈరోజు. Prabhas ఇంకా తట్టుకోలేరు ఎవరు.
బ్రో ఫస్ట్ హాఫ్ ఉంది బ్రో, నిజంగా ఆ ఎలివేషన్లు మనం ట్రైలర్ చూసుకుంటేనే ఫీజులు ఎగిరిపోయినాయి. ఫస్ట్ హాఫ్ మాత్రం ఇరగ తీశాడు బ్రో. Prabhas అంటే జై Prabhas ఇంక అంతే. ఈ అమ్మ కేజీఎఫ్ అమ్మ మొగుడు అనిపించాడు అంతే ఎలివేషన్లో. ఆ హెలికాప్టర్ ఎలివేషన్ కానీ ఆ అడుగు పెట్టే విధానం కానీ ఇరగ తీశాడు బ్రో, అది మామూలుగా లేదు నిజంగా. ఫస్ట్ హాఫ్ ఎలా ఉందంటే సెకండ్ హాఫ్ అమ్మ మొగుడులాగా ఉంటుంది, ఇంకా మామూలుగా ఉంటుంది. మీరందరూ కూడా పైకి వచ్చేస్తారు తీసుకుంటాకి, అంత బాగుంటుంది. ఫస్ట్ హాఫ్గా పీసులు ఎగిరిపోయినాయి మాకు నిజంగా. Prabhas లైఫ్లో మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టేశాడు బ్రో, మళ్ళీ రికార్డ్ కొట్టేశాడు. స్టోల్ చేసే వాళ్ళందరికీ గట్టిగా రాడ్డు పెట్టేశాడు బ్రో, మామూలుగా పెట్టలే రాడ్డు. వారిని అమ్మ ఆ ఎలివేషన్లు ఏంటి బ్రో, నిజంగా మైండ్ బ్లోయింగ్ బ్రో. ఆ కట్అవుట్, ఆ సీన్ ఇలా పెట్టేటప్పటికి ఇంజిన్ షార్ట్ అవ్వటం, ఆగటం, వారిని అమ్మ అసలు మామూలుగా కాదు బ్రో. పిచ్చే పిచ్చే లేచిపోతుంది నిజంగా. ఆ ఎలివేషన్ చూపించిన వాడికి నిజంగా దండం పెట్టవచ్చు, అంత బాగుంది బ్రో ఫస్ట్ హాఫే అది.
సినిమా మాత్రం సూపర్ ఉంది భయ్య. Different screenplay, different story. Prabhas అకౌంట్లో ఇంకొక బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవాలి. బాహుబలి కానీ కేజీఎఫ్ కానీ దీని ముందు పనికిరాని మూవీ అది. స్క్రీన్ స్టోరీ మాత్రం హైలైట్ ఉంది. ప్లస్ Prabhas యాక్టింగ్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. Prabhas యాక్టింగ్ పర్సనాలిటీ పరంగా చూసినా, బాడీ లాంగ్వేజ్ చూసినా సూపర్ ఉందన్న. అసలైన సంక్రాంతి పండుగ అంటే ఇది Prabhas ఫ్యాన్స్కి మంచి ఒక ఫుల్ మీల్స్ లాంటి సినిమా ఇది. Prabhas యాక్టింగ్ మైండ్ బ్లోయింగ్ అన్న. Prabhas యాక్టింగ్ మైండ్ బ్లోయింగ్. ప్రతి ఒక్క సీన్, ప్రతి ఒక్క ఫ్రేమ్ మాత్రం స్పెషల్. అంటే విజిల్ వేయలేని సీన్ లేదు అసలు. అప్పుడే ఇంటర్వెల్ అయిపోయిందా అన్న ఫీలింగ్ ఉన్నాను నేను. ఏమన్నా ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ అన్న, ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్. దీంట్లో రిమార్క్స్ కానీ మైనస్ పాయింట్ ఎటువంటి ఏం లేదన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ ఉంది.
I'm a fan of Prabhas, అందుకే వచ్చి చూశాను. ఫస్ట్ ట్వంటీ మినిట్స్ మిస్ అయ్యాను అనుకున్నా, వెళ్ళిపోదాం అనుకున్నా, but luckily we got tickets అని మేము లోపలికి వెళ్ళాము, మూవీ చూశాను. ఇంటర్వెల్ ముందు కొంచెం బాగానే ఉంది, తర్వాత నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయింది అంతే.
యాక్షన్ సీన్స్ ఎలా అనిపించింది?
Actions is oh my god, చెప్పక్కర్లేదండి. Prabhas గురించి మీకు తెలిసిందే, మామూలుగా కాదు. అసలు సీట్లో నుంచి ఎగరాలంటే మాకు స్పేస్ లేదు కాబట్టి ఎగరలేదు, లేకపోతే ఇంకా అంతే.
మీకు సినిమాలో హైలైట్ సీన్ ఏదనిపించింది?
Prabhas అంటే బాడీ ఏమంటారు, షర్ట్స్ తీయటం బాగుంది, నాకు నచ్చింది ఎక్కువగా.
చాలా రోజుల తర్వాత Prabhas గారిని మాస్ లుక్ లో చూసారు, ఎలా అనిపించింది?
యాక్చువల్లీ బా బాహుబలి తర్వాత నుంచే కదా, తర్వాత అంటే
అంటే బాహుబలి లాగా తల నరికే సీన్ ఉంది కదా, అది ఎలా అనిపించింది?
My God, అది మాత్రం చెప్ప సూపర్ అసలు. అన్ని ఫైట్ సీన్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అసలు. నాకైతే తెలియట్లేదు ఇప్పటికీ, ఇంకా అక్కడే ఉన్నాను.
Prashanth Neel గారి కేజీఎఫ్ టూ ని మించిపోయింది అని అంటున్నారు చాలా మంది.
లేదు లేదు, అంతేం లేదు. కేజీఎఫ్ ఆల్రెడీ చూసాం కాబట్టి ఇది తెలియట్లేదు మనకి. మేబీ ముందు వస్తే కనుక, Salaar ముందే వస్తే కనుక మేబీ క్లిక్ అవ్వచ్చు.
పార్ట్ టూ కూడా ఉంది కదా, ఎలా ఉండబోతుంది?
ఆ part two waiting actually.
ట్విస్ట్లు కూడా, ట్విస్ట్లు ఎలా అనిపించాయి? ట్విస్ట్లు పెట్టారు.
Twist everything is good actually. Prabhas కోసం తర్వాత నెక్స్ట్ పార్ట్ వాడి కోసం వెయిటింగ్ యాక్చువల్లీ అంతే.
సో Shruthi Hassan గారు కూడా పర్ఫామ్ చేస్తారు.
Shruthi Hassan గారు ఏం లేదు, బై మేబీ సెకండ్ పార్ట్లో ఉండొచ్చేమో అంతే. నేను ఫస్ట్ ట్వంటీ మినిట్స్ మిస్ అయ్యా, తర్వాత నుంచి బాగానే ఉంది.
బీజిఎం ఎలా అనిపించింది అక్కడ?
ఆ బీజిఎం బ్యాక్గ్రౌండ్ చంపేశాడండి నిజంగా అసలు. కేజీఎఫ్ తర్వాత అనిపిస్తుంది నాకైతే. అంటే బా ఆ వేరియేషన్స్ బాగున్నాయి. మదర్ క్యారెక్టర్ ఒకటికి ఫ్రెండ్ క్యారెక్టర్కి బీజిఎం బాగా ఇచ్చాడు. మిగతా అదర్ క్యారెక్టర్స్కి అయితే ఓకే.
యాజ్ అ లేడీ ఫ్యాన్ మీకు ఎలా అనిపించింది Prabhas గారు?
మా Salaar చూ నేను ఫస్ట్గా వచ్చి చూస్తాను, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. This was my my first time, but చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను.
So one word about Salaar అంటే ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
అంటే కేజీఎఫ్ తర్వాత మూవీ అనుకోవచ్చు అంతే Salaar, బట్ కేజీఎఫ్ మించిక లేదు అంతే.
Thank you, thank you.
Thank you.